నమస్తే, can media ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ అబ్బాయి నాయుడు. యూట్యూబ్ ప్రేక్షకులకు, can media ప్రేక్షకులకు నా విన్నపం, దయచేసి ఈ వీడియో చూసి మీరు can media channel అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయటం వల్ల మరి కొంతమందికి ఇది చేరుతుంది. దీనివల్ల మా కెన్ మీడియాని మీరు ప్రోత్సహించినట్లు అవుతుంది. ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అదేవిధంగా మనం ఈ వీడియోలో విశ్లేషించుకునేది ఏంటంటే, కొత్తగా తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడి దాదాపు ఇరవై రోజులు అవుతుంది. కాబట్టి నేను ప్రభుత్వానికి ఒక విన్నపం చేస్తున్నాను. జగన్ చేసినటువంటి తప్పును మీరు చేయ చేయవద్దు. జగన్ చేసినటువంటి పొరపాటుని మీరు చేయకూడదు. అదేంటంటే, అంటే మీరందరూ కనిపించి ఇరవై రోజుల్లో ఏం పొరపాటు, ఏ నిర్ణయం తీసుకుంటామని. కానీ మీరు త్వరగా తీసుకోవాల్సిన నిర్ణయాన్ని వెంటనే తీసుకోకపోయినట్లయితే జనాల్లో కొంత అప్పుడే వ్యతిరేకత మొదలవుతుంది. అదేంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రధానంగా నిర్మాణ వ్యవస్థ అనేది ఒకటి. నిర్మాణ అంటే కాంట్రాక్ట్ వ్యవస్థ, నిర్మాణ వ్యవస్థ అంటే నిర్మాణ రంగం ఒక ప్రధానమైన వ్యాపార రంగంగా అభివృద్ధి చెంది ఉంది. దీని మీద అనేక మంది కార్మికులు, అనేక అనేక మంది జీవితాలు, అనేక రకాలమైనటువంటి వేరే రకాల అన్ని రంగాల వ్యాపారాలు కూడా దీని మీద ఆధారపడి ఉన్నాయి. కాబట్టి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దయచేసి ఇసుక పాలసీ మీద త్వరగా నిర్ణయం తీసుకోవాలి. ఇసుక పాలసీ మీద ఎంత తొందరగా తొందరగా నిర్ణయం తీసుకుంటే అంత బాగా ఉంటుంది. ముఖ్యమంత్రిగా ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది సంవత్సరం దాకా ఉన్నప్పుడు ఇసుకను ఫ్రీగా ఇవ్వటం జరిగింది. ఇసుకను ఫ్రీగా ఇవ్వటం వలన నిర్మాణ రంగం బాగా అభివృద్ధి చెందింది. ఎందువల్లంటే ఇసుక ఫ్రీగా ఇచ్చినప్పుడు సిమెంటు రేటు తగ్గుతుంది, స్టీల్ రేటు తగ్గుతుంది, నిర్మాణ రంగంలో వేగం పుంజుకుంటుంది. ఎందుకంటే ప్రభుత్వ ఆదాయ ఆదాయం ప్రభుత్వ ఆదాయాన్ని పెంచడంలో ఇసుక కూడా ఒకటి.
కానీ కానీ దురదృష్టవశాత్తు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు దాదాపు నాలుగైదు నెలల పాటు ఇసుకను పూర్తిగా బ్యాన్ చేసి నిర్మాణ రంగాన్ని దారుణంగా దెబ్బతీశాడు. నిర్మాణ రంగం మీద బేస్ అయినటువంటి అనేక వ్యాపార రంగాలు కూడా దెబ్బతిన్నాయి. రోజువారీ కూలీలు చాలా దారుణంగా దెబ్బతిని ఎంతోమంది ఆత్మహత్యలు కూడా కారకులయ్యారు. ఎందుకంటే ఈరోజు ఉన్నటువంటి మన రోజువారీ కూలీలను కానీ తీసుకున్నట్లయితే, కార్మికులను తీసుకున్నట్లయితే రోజువారీ ఆదాయం మీద ఆధారపడి జీవించే వాళ్ళు చాలా ఎక్కువగా ఉన్నారు. అంటే ఆ రోజు ఏ రోజుకు ఆ రోజు పని చేస్తే కానీ వాళ్ళకి పూట గడవదు. అటువంటి వాళ్ళందరూ కూడా ఈ ఇసుక పాలసీ మీద ఆధారపడి ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు నెలల పాటు ఇసుకను బ్యాన్ చేశారు. అంటే అంతకుముందు ఇసుక ఉచితంగా ఇస్తున్నా కూడా ఇసుక దోపిడీ, ఇసుక కుంభకోణము, ఇసుక బకాసురులు అనే కొత్త కొత్త పేర్లు పెట్టి అప్పుడు ఉన్న ప్రభుత్వాన్ని విమర్శించి, నేను వస్తే ఇసుక బాగా తక్కువగా ఇస్తాను, బాగా చౌకగా ఇస్తాను అంటే ఇసుక ఉచితంగా ఇస్తున్నా కూడా ఇంకా అంతకంటే చౌకగా ఎలా ఇస్తాడు మరి జగన్మోహన్ మాయ అని అనుకున్నారు. కానీ ఆ మాయ నాలుగు నెలల పాటు అందరికి చుక్కలు చూపించాయి. అంటే ఉచితం అంటే ఊరకిస్తానని కాదు అర్థము, చౌకగా ఇస్తానంటే ఇసుక ఊరకిస్తానని కాదు, ధర ఎక్కువ, అంతకుముందు చీవు ఊరకు వస్తున్నది ధర ఎక్కువ చేసి ఇస్తానని అర్థము. అంటే నేను ఇంతకుముందు చాలా వీడియోలో చెప్పిన, జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్పారంటే అతని పనితీరు పూర్తిగా దానికి వ్యతిరేకంగా ఉంటుంది. అంటే నోటి మాటకి చేతలకి పూర్తి డిఫరెంట్. అంటే సహజంగా ఎవరైనా రాజకీయంలో ఉండేవాళ్ళు నోటి ద్వారా చెప్పిన వాటిల్లో దాదాపు ఎయిటీ పర్సెంట్, ఫిఫ్టీ నుంచి ఎయిటీ పర్సెంట్ దాకా పాటిస్తారు. మిగిలినవి పాటించకపోయినా కూడా వాళ్ళు ప్రజలకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు, ఎందువల్ల ఈ విధంగా చేయలేకపోయినాము, ఎందువల్ల చేయలేకపోయినాము అనేది. కానీ జగన్మోహన్ రెడ్డి అది కాదు, హండ్రెడ్ పర్సెంట్ ఏదైతే చెప్తాడో దానికి పూర్తిగా వ్యతిరేకం. అంటే ఇసుక ఉచితంగా ఇస్తున్నటువంటి ఇసుక పాలసీలో కుంభకోణం ఉందని అందరినీ ప్రజలను నమ్మించి అంతకంటే చౌకగా ఇస్తానని చెప్పి దారుణంగా ప్రజలు నడ్డి నడ్డి విరగ్గొట్టాడు. నాలుగు నెలల పాటు ఇసుక ఆపేసి సిమెంటు పరిశ్రమల్ని, స్టీల్ పరిశ్రమల్ని అందరినీ దగ్గరికి తెప్పించుకొని మీ సిమెంటు అమ్మకాలు కొనసాగాలంటే, స్టీల్ అమ్మకాలు కొనసాగాలంటే నాకు సిమెంట్లో బస్తాకి ఇంత ఇవ్వాలి, నేను ఏదైతే రేటుకు సిమెంట్ అమ్ముతానో మీరందరూ కూడా అదే రేటుకు అమ్మాలి అని వాళ్ళతో మాట్లాడుకొని వాళ్ళు ఆ డిమాండ్కి తలకోకపోతే కొన్ని రోజుల పాటు అంటే తల ఒగ్గేదాకా ఇసుకను పూర్తిగా బ్యాన్ చేసి తర్వాత వాళ్ళు వచ్చి జగన్మోహన్ రెడ్డి యొక్క డిమాండ్కి కమిట్మెంట్ అయిన తర్వాత ఇసుకని అప్పుడు నేనే ఏదో దేవుడుగా అందరికీ సేవ చేస్తున్నా అని చెప్పి ఆన్లైన్ ప్రాసెస్ ఒకటి చేసి, ఈ ఆన్లైన్ ప్రాసెస్ దాన్ని ఆ జనాలు అర్థం చేసుకుని జరిగేసరికి నానాకు ఇబ్బందులు పడి తదనంతర పరిణామాల్లో వాళ్ళ సొంత కాంట్రాక్టులను పిలిచి రాష్ట్రం మొత్తం ఒకే కాంట్రాక్ట్ కట్టబెట్టి ప్రభుత్వానికి పావలా ఇస్తూ ముప్పావుల రూపాయలు వెనకేసుకుంటూ ఆ విధంగా గందరగోళ పరిస్థితుల్లో ఇసుక పాలసీ కొనసాగించడం జరిగింది మొన్న ఎలక్షన్ వరకు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత కౌంటింగ్ జరిగేంత వరకు కూడా. కానీ ప్రభుత్వానికి ఇవ్వకుండా దాదాపు కొన్ని వేల కోట్లు, అంటే లక్ష కోట్లు కూడా కావచ్చు, లక్షల కోట్ల వరకు దోచుకొని ప్రజలకి పూర్తిగా చుక్కలు చూపించడం జరిగింది ఇసుక పాలసీ ద్వారా. అంటే నిర్మాణ రంగంలో అంతకుముందు ఉన్నటువంటి రేటు కంటే కూడా దాదాపు స్క్వేర్ ఫీట్కి రెండు వందల రూపాయలు కన్స్ట్రక్షన్ రేటు పెరగడం జరిగింది. అంటే ఎప్పుడైతే ఇసుక రేటు పెరిగిందో దాంతోపాటుగా సిమెంట్ రేటు పెరిగింది, స్టీల్ రేటు పెరిగింది. ఇవన్నీ పెరగటం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు మందు రేటు కూడా పెంచాడు. మందు రేటు పెరగటం వల్ల కూలి రేటు పెరిగింది. ఈ రేట్లన్నిటి మధ్య ఎవరైనా ఒక ఇల్లు కట్టుకోవాలంటే దాదాపు భారమైంది. ఈ భారమైన పరిస్థితుల్లో చాలా వరకు నిర్మాణ రంగం అనేది ఆగిపోవటం జరిగింది. రెండు వేల అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జరిగిన నిర్మాణ రంగం యొక్క రేషియోని తీసుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చాలా తక్కువ. చాలామంది బిల్డర్లు పనిచేయకుండా కాముగా ఉన్నారు. ఈ నిర్మాణ రంగంలో ప్రధానమైనది కాంట్రాక్టర్ వ్యవస్థ కూడా కాంట్రాక్టర్ వ్యవస్థ కూడా పూర్తిగా దివాళా తీయడం జరిగింది. అంటే చేసిన బిల్లులు ఇవ్వకపోవటం, కొత్త వర్కులు రాకపోవటం, ఇవన్నీ చేయటం వల్ల అనేక రకాలుగా ఇబ్బందులు పడ్డారు. సరే, వాటన్నిటికీ అలవాటు పడిన నిర్మాణ రంగం చేసేవాళ్ళు ఎలా మానుకోరు కాబట్టి కొనసాగుతూ వచ్చింది. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో సాధారణ ఎన్నికల తర్వాత తిరిగి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకోవటం ప్రజలు పూర్తిగా జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించడం జరిగింది. అంటే ఈ ఎలక్షన్కు ముందు చంద్రబాబు నాయుడు గారు ఇసుక పాలసీని ప్రజలకు అనుగుణంగా మారుస్తాము, ఒకటి రెండుసార్లు ఉచితంగా ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. సరే, ఏదేమైనప్పటికీ దాని మీద ఏదో ఒక నిర్ణయం త్వరగా తీసుకొని నిర్మాణ రంగానికి ఇబ్బంది లేకుండా చూడాలని మా యొక్క మనవి. ఎందుకంటే మీరు ఇసుకను ఆపటం వల్ల నిర్మాణ నిర్మాణాలు చేసే, కన్స్ట్రక్షన్ చేసే బిల్డర్లు, వ్యాపారస్తుల కంటే కూడా రోజువారు ఉపాధి కూలీలను దృష్టిలో పెట్టుకోవాలి. ఈ రోజువారీ కూలీలని ఇసుక లేనప్పుడు వాళ్ళందరూ కూడా ఖాళీగా ఉండాల్సి వస్తుంది, పని లేక. దాదాపు పదిహేను ఇరవై రోజుల నుంచి నిర్మాణ రంగం స్లో అయిపోయి చాలా వరకు ఆగిపోవడం జరిగింది. ఎందుకంటే ఇసుక లభ్యం కాక. కాబట్టి వీలైనంత త్వరగా ఒకటి రెండు రోజుల్లో ఈ ఇసుక మీద ఏదో ఒక పాలసీని, మంచి పాలసీని తీసుకొని ఇసుకను ప్రజలకు అందుబాటులోకి తేవాల్సిందిగా నిర్మాణ రంగం మళ్ళీ ఊపందుకునేదానికి దోహదపడ దోహదపడ దోహదపడవలసిందిగా కొత్త ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాము. Can media తరపున ప్రజల పక్షాన can media మీ మీకు విజ్ఞప్తి చేస్తుంది. కాబట్టి త్వరగా దీని మీద దీని మీద నిర్ణయం తీసుకోవాల్సిందిగా మా మనవి. నమస్కారం, ధన్యవాదములు.